హాయ్ టు ఆల్ అండి. ఈరోజు రెమెడీలో మనం ఏం టాపిక్ తెలుసుకుందామంటే ఔషధాలు లేని జీవితం అనే టాపిక్ తెలుసుకుందామండి. ఒకటో పాయింట్, త్వరగా నిద్రపోవడం మరియు త్వరగా మేల్కొలపడం ఔషధం. 2, ఓం జపించడం ఔషధం. 3, యోగా, ప్రాణాయామం, ధ్యానం మరియు వ్యాయామం ఔషధం. 4, ఉదయం మరియు సాయంత్రం నడక కూడా ఔషధం. 5, ఉపవాసం అన్ని వ్యాధులకు ఔషధం. 6, సూర్యకాంతి కూడా ఒక ఔషధం. 7, కుండ నీరు తాగడం కూడా ఔషధమే. 8, చప్పట్లు కొట్టడం కూడా ఔషధమే. 9, ఆహారాన్ని పూర్తిగా నమలడం కూడా ఔషధమే. 10, ఆహారంలాగే నీరు నమలడం మరియు త్రాగే నీరు కూడా ఔషధం. 11, ఆహారం తీసుకున్న తర్వాత వజ్రాసనంలో కూర్చోవడం ఔషధం. ఆహారం తీసుకున్న తర్వాత వజ్రాసనంలో కూర్చోవడం కూడా ఔషధం. 12వ పాయింట్, సంతోషంగా ఉండాలనే నిర్ణయం కూడా ఒక ఔషధం. 13వ పాయింట్, కొన్నిసార్లు మౌనం కూడా ఒక ఔషధం. 14వ పాయింట్, నవ్వు మరియు జోకులు ఔషధం. 15వ పాయింట్, సంతృప్తి కూడా ఔషధం. 16వ పాయింట్, మనశ్శాంతి మరియు ఆరోగ్యకరమైన శరీరం కూడా ఔషధం. 17వ పాయింట్, నిజాయితీ మరియు సానుకూలత ఔషధం. 18వ పాయింట్, నిస్వార్థ ప్రేమ కూడా ఒక ఔషధం. 19వ పాయింట్, అందరికీ మంచి చేయడం కూడా ఔషధమే. 20వ పాయింట్, ఎవరికైనా దీవెనలు కలిగించే పని చేయడం ఔషధం. 21, అందరితో కలిసి జీవించడం ఔషధం. 22వ పాయింట్, తినడం, తాగడం మరియు కుటుంబంతో కలిసి ఉండడం కూడా ఔషధమే. 23వ పాయింట్, మీ ప్రతి నిజమైన మరియు మంచి స్నేహితుడు కూడా డబ్బు లేని పూర్తి మెడికల్ స్టోర్. 24వ పాయింట్, సంతోషంగా ఉండండి, బిజీగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి మరియు సంతోషకరమైన మనస్సును కలిగి ఉండండి. ఇది కూడా ఔషధం. 25వ పాయింట్, ప్రతి కొత్త రోజును సంపూర్ణంగా ఆస్వాదించడం కూడా ఔషధమే. 26వ పాయింట్, చివరగా ఈ సందేశాన్ని ఎవరికైనా ప్రసాదంగా పంపడం ద్వారా ఒక మంచి పని చేయడంలో కలిగే ఆనందం కూడా ఒక ఔషధం అని చెప్తున్నారండి. ప్రకృతి యొక్క గొప్పతనంని అర్థం చేసుకోవడం మరియు దాని పట్ల కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండడం కూడా ఔషధం అని చెప్తున్నారండి. ఈ ఔషధాలన్నీ మీకు పూర్తిగా ఉచితంగా లభిస్తాయి అని అంటున్నారండి. అదండి, ఈ పాయింట్స్ అన్నీ పాటిస్తే ప్రతి మనిషి మందులు లేకుండా హెల్తీగా ఉంటారు అని చెప్తున్నారండి. ఈ 26 పాయింట్స్ అన్నీ కూడా మనం పాటిస్తే మనిషి హెల్తీగా ఉంటారు అని చెప్తున్నారండి. ఇదండి ఈరోజు మంచి రెమెడీలో టాపిక్.
నేను ఇలా ఈరోజు లంచ్, ఉదయం డిన్నర్, అది ఉదయం బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ అండి, ఇడ్లీ చేశాను. ఇప్పుడు అన్నంలోకి, లంచ్లోకి సాంబారు, మునక్కాయ సాంబారు, ఇలా క్యారెట్ కూర తయారు చేస్తున్నానండి. ఇట్లా ఇంట్లో తయారు చేసుకున్న సాంబార్ పొడి వేసి ఇలా సాంబార్ తయారు చేశానండి, క్యారెట్ కూర. ఇదండి నా రొటీన్ ఈరోజు లంచ్ ప్రిపరేషను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Okay, thank you all.